అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తెల్లవారుజామున ఘోర విషాదం, 64 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నైజీరియాలోనే జంపారాలో నదీ ప్రమాదం. రైతులు ప్రయాణిస్తున్న పడవ బోల్తా పడడంతో 64 మంది మృతి చెందినట్లు సమాచారం. ఇక రైతులతో నిండిన బోటు పొలాల వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు చెబుతున్నారు. ఇక స్థానిక అధికారులు మాట్లాడుతూ 70 మంది రైతులను పొలాల్లోకి తీసుకువెళ్లవలసిన చెక్క పడవ శనివారం ఉదయం గుమ్మి పట్టణ సమీపంలో అకస్మాత్తుగా బోల్తా పడింది. ఇక సంఘటన గురించి సమాచారం అందుకున్న స్థానిక అధికారులు తక్షణ సహాయక చర్యల కోసం నివాసితులను పిలిచారు. మరియు 3 గంటల తర్వాత 6 మందిని మాత్రమే రక్షించారు. ఇక మిగిలిన వారు మునిగిపోయారు. గుమ్మి ప్రాంతంలో పడవ మునిగిపోవటం ఇది రెండోసారి. ఇక సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని స్థానిక అధికారి అమీన్ నుహు పలాహే తెలిపారు. ఇక గల్లంతైన వారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇక ప్రతిరోజు 900 మందికి పైగా రైతులు తమ పొలాలకు చేరుకోవడానికి నదిని దాటవలసి ఉంటుంది. కానీ అక్కడ 2 పడవలు మాత్రమే ఉన్నాయి. ఇవి తరచుగా రద్దీగా ఉంటాయి. ఇక ఇప్పటికే ఖనిజ వనరులను నియంత్రిస్తున్న ముఠాల బారిన పడిన జంపారా రాష్ట్రం కూడా భారీ వర్షాల కారణంగా వరదలతో ప్రభావితమైంది.